రెండు వేల పంతొమ్మిదిలో వెంకటేష్, వరుణ్ తేజ్, తమన్నా మరియు మెహరీన్లు హీరో హీరోయిన్లుగా నటించిన F two fun and frustration cinema Sankranti సందర్భంగా విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాకి సీక్వెల్గా ఇప్పుడు F three fun and frustration తెరకెక్కనుంది. ఎఫ్ టూ కంటే ఈ సినిమాలో పది రెట్లు ఎక్కువ ఫన్ అండ్ కామెడీ ఉంటుంది అంటూ దర్శక నిర్మాతలు మరియు చిత్ర బృందం సినిమా గురించి బాగానే హైప్ ఇచ్చింది. ఇక ట్రైలర్తో కూడా ఈ సినిమాకు మంచి బజ్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా ఇవాళ్ల అనగా మే ట్వంటీ సెవెంత్న థియేటర్స్లో విడుదలైంది. మరి ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతవరకు మెప్పించిందో చూసేద్దామా? వెంకీ మరియు వరుణ్ తేజ్లు చాలా సాధారణ వ్యక్తులు. మిడిల్ క్లాస్ జీవితంలో బతికే వీళ్ళిద్దరూ ఎప్పుడూ డబ్బు కోసం కష్టపడుతూనే ఉంటారు. ఒకసారి వీరు బాగా డబ్బున్న ఇండస్ట్రియలిస్ట్ తన ఆస్తికి వారసుడి కోసం వెతుకుతుంటాడు అని తెలుసుకుంటారు. దీంతో విజయనగరానికి వెళ్లి తామే ఇండస్ట్రియలిస్ట్కి వారసులుగా నటిస్తారు. మరి వారు అనుకున్న డబ్బు వారికి దొరికిందా? వెంకీ మరియు వరుణ్ ఎవరికైనా పట్టుబడ్డారా? చివరికి ఏమైంది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. వెంకటేష్ ఈ సినిమాకి వెన్నెముకగా చెప్పుకోవచ్చు. తన అద్భుతమైన నటనతో తన పాత్రలో ఒదిగిపోయి వెంకీ చాలా బాగా నటించారు. ఇక వెంకటేష్ కామెడీ టైమింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వరుణ్ తేజ్ కూడా తన పాత్రకి ప్రాణం పోశాడు అని చెప్పొచ్చు. ఎఫ్ టూతో పోలిస్తే ఈ సినిమాలో వరుణ్ మరింత ఈజ్తో నటించాడు. తన కామెడీ కూడా సినిమాకి బాగానే వర్కౌట్ అయింది. ఇక తమన్నా మరియు మెహరీన్లు ఈ సినిమాకి బాగానే ప్లస్ అయ్యారు. తమ అందంతో మాత్రమే కాక నటనతో కూడా అందరి దృష్టిని ఆకర్షించారు. వారి కామెడీ కూడా బాగానే అనిపించింది. అలీ పాత్ర ఈ సినిమాలో చాలా విభిన్నంగా ఉంటుంది. ఆయన తన పాత్రలో ఒదిగిపోయి చాలా బాగా నటించారు. రాజేంద్ర ప్రసాద్ సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించి తనదైన స్టైల్లో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తారు. చాలా కాలం తర్వాత సునీల్కి ఒక మంచి కామెడీ పాత్ర దొరికింది. వెన్నెల కిషోర్, మురళీ శర్మ, రఘుబాబు తదితరులు ఈ సినిమాలో బాగానే నవ్వించారు. ఎఫ్ టూ సినిమాకి సీక్వెల్ అయినప్పటికీ అనిల్ రావిపూడి ఈ సినిమా కోసం ఒక సరికొత్త కథని రాసుకున్నారు. ఎలాంటి సినిమా అయినా ఎంటర్టైన్మెంట్కి పెద్దపీట వేసే అనిల్ రావిపూడి ఈ సినిమాలో కూడా కామెడీపై బాగానే ఫోకస్ చేశారు. సినిమాలో పెద్ద చెప్పుకోదగ్గ కథేమీ లేకపోయినప్పటికీ చాలా వరకు సినిమా ఎంటర్టైన్మెంట్తోనే ముందుకెళ్తుంది. అయితే నరేష్ చెప్పినట్టుగా కూడా ఎఫ్ టూ సినిమాకి మరియు ఈ సినిమాకి కొన్ని భేదాలున్నట్టు చెప్పుకోవచ్చు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం పర్లేదనిపించింది. సినిమాటోగ్రఫర్ ఈ సినిమా కోసం మంచి విజువల్స్ ని అందించారు. తమ్మినేని రాజు ఎడిటింగ్ కూడా బానే ఉంది. సినిమా చాలా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఇక ఫస్ట్ హాఫ్ మొత్తం ఆదిరిపోయే కామెడీతో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తుంది. అయితే ఫస్ట్ హాఫ్ తో పోల్చుకుంటే సెకండ్ హాఫ్ లో కామెడీ కొంచెం ఓవర్గా అయినట్టు అనిపిస్తుంది. కొన్ని సన్నివేశాల్లో కామెడీ బాగానే అనిపించినప్పటికీ మరికొన్ని సన్నివేశాల్లో బోర్ కొట్టేస్తుంది. ఈ సినిమాలో వెంకటేష్ కి రే చీకటి, వరుణ్ తేజ్ కి నత్తి పెట్టారు. దీని మీద వచ్చే ఎపిసోడ్లు చాలా కామెడీగా అనిపిస్తాయి. రాజేంద్ర ప్రసాద్ సబ్ ప్లాట్ కూడా బాగానే అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్ మరియు క్లైమాక్స్ ఎపిసోడ్ కూడా కొంచెం ఓవర్గా కామెడీతో నిండి ఉన్నట్టు అనిపిస్తుంది. ఎఫ్ త్రీ లాజిక్స్ ని మర్చిపోయిన ప్రేక్షకుల్ని బాగానే నవ్విస్తుంది.